తిరుపతి రేణిగుంట రోడ్లోని శ్రీరామ్ చేతక్ షోరూంను తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష గారి చేతుల మీదుగా సరికొత్త ప్రత్యేకమైన ఎలక్ట్రిక్ షోరూంను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా శ్రీరామ్ బజాజ్ మేనేజింగ్ పార్ట్నర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, అదిరిపోయే ఫీచర్లతో బజాజ్ చేతక్ electric scooter Chetak premium twenty twenty four సహా Chetak urban twenty twenty four వేరియంట్లలో ఇది వచ్చిందన్నారు. చేతక్ అర్బన్ ధర ఒక లక్ష పదిహేను వేల రూపాయలు కాగా, చేతక్ ప్రీమియం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల నాలుగు వందల అరవై మూడు రూపాయలుగా ఉందని తెలిపారు. పలు రంగాల్లో ఈ కొత్త స్కూటర్లు అందుబాటులోకి వస్తాయని, మరిన్ని అధునాతన ఫీచర్లు జోడించి చేతక్ premium urban twenty twenty four model స్కూటర్లను తీసుకొస్తున్నట్లు తెలిపారు.
ఇండెక్స్ చూసుకుంటే టాప్ ఫైవ్ పొల్యూటెడ్ కంట్రీస్లో మన ఇండియా కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ని ప్రమోట్ చేయడమే. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వాలన్నీ కూడా చర్యలు తీసుకుంటారు. మనందరికీ తెలుసు, సబ్సిడీ ఇస్తారు ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ని. అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ మనందరికీ తెలుసు, పెట్రోల్ డీజిల్ అనేది మన country almost eighty six percent మనము అదర్ కంట్రీస్ నుంచే ఇంపోర్ట్ చేసుకుంటాం. సో లక్షల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఈ డీజిల్ ఫ్యూయల్ కన్సంప్షన్ ఫ్యూయల్ కోసమే మనం స్పెండ్ చేస్తాం. సో ప్రభుత్వం కూడా ప్రభుత్వం మీద కూడా ఫైనాన్షియల్ బర్డెన్ ఖచ్చితంగా తగ్గుతుంది ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్స్ వాడితే. అంటే అంతకు ముందు కొద్దిగా ఈ మైలేజ్, ఛార్జింగ్ గురించి కొంచెం డౌట్స్ ఉండే కాబట్టి కాబట్టి చాలా స్లోగా ఇది మార్కెట్లోకి వస్తుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న మోటార్ వెహికల్స్ ఖచ్చితంగా ఆల్రెడీ సాకేత్ గారు చెప్పినట్టు ఛార్జ్ చేస్తే వన్ టెన్ కిలోమీటర్స్ వరకు మైలేజ్ వస్తుందని. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మనం ఎన్విరాన్మెంట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ప్రమోట్ చేయాలి. అలాగే మన వరల్డ్ ని, మన ఎన్విరాన్మెంట్ ని కాపాడుకోవాలి. అట్లాగే నాకు కూడా చేతక్తో ఒక పెద్ద, అంటే సార్ చెప్తున్నప్పుడు లాంగ్ బ్యాక్ నుంచి నైన్టీన్ నైన్టీ అంటే.